ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా సోదరులు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ప్రెస్ మీట్ నందు రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు లక్ష్మణ్ శ్రీనివాసులు గారు, అలాగే శాసన చైర్మన్ శ్రీ వెంకటేశ్వర గారు మాచాని, కౌన్సిలర్ శివ 6వ వార్డు కౌన్సిలర్, అలాగే ఏం పేరు 7వ వార్డు కౌన్సిలర్ సోదరుడు, మరి అలాగే రమేష్ 34వ వార్డు కౌన్సిలర్ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా నా పేరు బుట్టారంగయ్య, పట్టణ అధ్యక్షులు, ఎమ్మెల్యే టౌన్. నిన్న ఎంపీ సంజీవ్ కుమార్ గారు చెన్నకేశవరెడ్డి గారి మీద, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బుట్టా రేణుక గారి మీద అనేక ఆరోపణలు చేశారు. ఆయనకు ఒక విషయం తెలియజేస్తాం మేము పార్టీ పరంగా. నేతాంజలి కార్యక్రమాన్ని నువ్వు ఎమ్మెల్యే ఎంపీ కాకముందు అందరి దగ్గర సేవలు చేసి మరి నేతాంజలి కార్యక్రమం ఎక్కడ పోయిందో మరి ఎంపీ అయిన తర్వాత మీరు తెలియజేయండి. మీ పేరు ఎంపీ సంజీవ్ కుమార్ కాదని నేను చెప్తున్నా. Text message MP గారు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక సార్లు నా స్థాయిలో ఉండే వ్యక్తులు ఫోన్ చేసినా, మెసేజ్లు పెట్టినా స్పందన లేదు, రెస్పాండ్ లేదు, గౌరవం లేదు. మీలాంటి వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేలో చెన్నకేశవరెడ్డి మీద, ఎమ్మెల్యే అభ్యర్థి మీద మాట్లాడడం బాధాకరం. చెన్నకేశవరెడ్డి గారు 84 సంవత్సరాల వయసు. ఆయన 6 గంటలకే లేచి ప్రజా సమస్యల మీద రాత్రి 8 గంటల వరకు కూర్చుని ప్రజా సమస్యలు తీర్చే వ్యక్తి చెన్నకేశవరెడ్డి గారు. మరి మీరు మీ కర్నూలుకు మేము వస్తే మీరు మధ్యాహ్నం 2 గంటలకి ఆఫీస్కి వస్తారు. అది మీ స్థాయి. మరి ఈరోజు చెన్నకేశవరెడ్డి గారు 2 సార్లు త్యాగం చేశారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు 2012లో ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేసి ఆయన మళ్ళీ బై ఎలక్షన్ చేసుకుని 26,000 ఓట్లతో గెలుపొందడం జరిగింది. మరి బుట్ట రేణుకమ్మకు ఆయన స్థాయి మించి మద్దతు పలుకుతున్నారు. అది మీకు కనబడదు. చెన్నకేశవరెడ్డి గారు మీకు కోటి రూపాయల వర్కుల కోసం ఎంపీ ల్యాడ్స్ నిధుల కోసం ప్రతిపాదన పంపితే మీరు పనిచేశారా అని అడుగుతున్నారు. కుర్రి కళ్యాణ మండపానికి 20 లక్షలు, కురువ కళ్యాణ మండపానికి 20 లక్షలు, బోయ కమ్యూనిటీ కళ్యాణ మండపం కోటి రూపాయలు, మొత్తం 1.5 కోటి రూపాయలు ఎస్టిమేట్లు పంపిస్తే పర్సంటేజ్ డిమాండ్ చేయలేదా అని అంటున్నాను. 8% డిమాండ్ ఒప్పుకొని డబ్బు తీసుకుని ఈరోజు పనులు చేశారా అని అడుగుతున్నాను నేను ఎంపీ గారిని. మరి ఒక ఫోటో తీసుకుపోయి, మీ ఫోటో తీసుకుపోయి కర్నూలు బస్ స్టాండ్లో ఈయన ఎవరు అని అడిగితే ఒక్కరైనా నిన్ను గుర్తుపట్టారా? కనబడటం లేదని చెప్పి మీ ఫోటో వేశారు కర్నూలులో, మీరు అది మర్చిపోయారు. ఇంతమంది ఎంపీలు చూసినారు కానీ మీరు ఎంపీ పదవికి మచ్చ తెచ్చిన వ్యక్తి సంజీవ్ కుమార్ గారు. ఈరోజు శ్రీశైలం సకలసాలే సత్రం కోసం మీ దగ్గర అనేక సార్లు సకలసాలే సమాజం నుంచి మీరు ఓట్లు వేయించుకుని ఎంపిక అయ్యారు. వాళ్ళ సత్రం కోసం మీరు ఏం చేశారని నేను అడుగుతున్నాను. తిప్పుకున్నావు కానీ ఆ పని ఏదే ఒక్కటి కూడా చేయకపోయారు. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు 2005లో ప్రవేశపెట్టినాక రాజీవ్ ఆరోగ్యశ్రీలో మీరు ఎన్ని దొంగ ఆపరేషన్లు చేసినారు, ఎంత డబ్బు సంపాదించినారు, ఇది చెప్పండి మీరు ముందు. తర్వాత మీరు బీసీ వీవర్ జాతి అని అనిపిస్తుంది, నాకు అనుమానం వస్తుంది. ఒక చేనేత మహిళ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటే మీరు అనేక ఆరోపణలు చేయడం ఎంతవరకు లేదు. ఏనాడైనా మీరు ఎంపీగా మన ఎమ్మిగనూరు పట్టణానికి ఏ ఒక్క రూపాయి ఇచ్చి అభివృద్ధి చేసింటే నేను ఈ రాజకీయాలు మానుకుంటాను. సోమనాథ్ 60 రోజులు సోమనాథ్ని తిప్పుకొని చేనేతలకు టికెట్ ఇవ్వకుండా ఆయన కూడా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. మరి వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఒక ఎమ్మిగనూరు మంగళగిరిలో చేనేతలకు ఇచ్చారు, ఎమ్మిగనూరులో రేణుకమ్మకి ఇచ్చారు, మంగళగిరిలో కమల్ అనే పద్మశాలి కులానికి సంబంధించిన టికెట్లు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఎక్కడిచ్చారు మీరు టికెట్లు? మీరే చేనేతలు మీకు ఓట్లు అవసరం లేదా? చేనేతలు మనుషులు కాదా? చెప్పండి, ఈ ప్రశ్నకు జవాబు చెప్పండి సంజీవ్ కుమార్ గారు. హైదరాబాద్ నుంచి మూటలు తెచ్చి అని అన్నారు. మూటలు తెచ్చింది, డబ్బు చల్లుతుంది, ఆమె 370 కోట్లు అప్పు ఎగరేసింది, మోసం చేసిందని మాట్లాడుతున్నారు. ఆమె వ్యాపారం చేసింది, 1000 కోట్ల ప్రాపర్టీని 370 కోట్లుగా అప్పు తీసుకుంటే ఆమె ప్రెస్ మీట్లోనే చెప్పింది, ఒప్పుకుంది, నేను అప్పు తెచ్చుకున్నా, నేను ప్రజల సొమ్ము ఏడ దోచుకోలే, నీరజ్ మోడో సరే విజయ్ మాల్యా లేక నేను దేశం విడిచి పోలే కదా, ఎమ్మిగనూరులోనే ఉన్నాను కదా, ఇదింత రాష్ట్రంలోనే ఉన్నాను కదా అని ఆమె డంకా పదంగా చెప్తుంది. నీకు అప్పు ఉంది అని చెప్తున్నావు, నోటీసులు వచ్చినాయని చెప్తున్నావు. అప్పు ఉంటే 9 సంవత్సరాలు మీరు ఏం చేశారో కూడా నేను అడుగుతున్నాను.
ఎంపీ పదవికి ఇంతమంది ఎంపీలు ఎన్నిసార్లు నేను విజయభాస్కర్ రెడ్డిని చూసినాను, కె కృష్ణమూర్తిని చూసినాను, అయ్యప్ప రెడ్డిని చూసినాను, తర్వాత రేణుకమ్మ గారిని చూసినాను, నిన్ను చూసినాను. రేణుకమ్మ గారు అభివృద్ధి ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా. ఆ 5 ఏళ్ళలో ఆమె ఎంపీ ఫండ్స్ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో నేను ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వెన్ని చేసినావో నేను ఛాలెంజ్ చేస్తున్నా. రా కూర్చుందాం రండి, ఎమ్మిగనూరు రండి, మీ అభివృద్ధి ఎన్ని ఎన్ని జరిగినాయో, ఎమ్మిగనూరు పట్టణానికి ఎన్ని చేసినావు, నియోజకవర్గానికి ఎన్ని చేసినావు అనేది నీ అభివృద్ధి గురించి మాట్లాడతాను. నువ్వు ఈరోజు టికెట్ ఇవ్వలేదని చెప్పి నీకు జగనన్న ఎంపీ పదవి ఇచ్చి ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చోబెడితే ఈరోజు టికెట్ నువ్వు చేసుకున్న నిర్వాకం ప్రజలకు సేవ చేయలేదు, నీకు టికెట్ రాలేదు. టికెట్ రాలేదని ఈరోజు తెలుగుదేశం చెంతకు చేరి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎమ్మిగనూరు ప్రజలు ఒప్పుకోరు, ముఖ్యంగా చేనేతలు ఒప్పుకోం. ఎంతవరకైనా సిద్ధం. నువ్వు అతిగా తిక్క తిక్క మాట్లాడితే నీ నేల కోసేది కూడా నిజం. It is challenge. Thank you.
నేను కుర్ని కులానికి చెందినవాడిని, చేనేత వర్గానికి చెందినవాడిని. డాక్టర్ సంజీవ్ కుమార్ గారు తన నోటితోనే తన రాజకీయ గురువు ఎవరంటే బుట్టా రేణుక గారని ఎన్నోసార్లు చెప్పడము మీరు వినే ఉంటారు. మరి రాజకీయకు మరి భిక్ష పెట్టిన బుట్టా రేణుక గారికి పంగనామాలు పెడుతున్నాడు డాక్టర్ సంజీవ్ కుమార్ గారు. ఆయన్ను ప్రజల్లోకి తీసుకొచ్చేసి నేతాంజలి అనే ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసేసి ఆయనకి ఎక్స్పోజర్ ఇచ్చిన వ్యక్తి శ్రీమతి బుట్టా రేణుక గారు, నీలకంఠప్ప గారు. తర్వాత ఆయనకు డబ్బు చాలా ఉంటుంది. ఎందుకంటే రోజుకు 2 లక్షలు సంపాదిస్తా అంటున్నాడు. 2 లక్షలు ఇంటూ 300 రోజులు మినిమం ఆయన డ్యూటీ చేసింటాడు, పని చేసింటాడు. అంటే సంవత్సరానికి 6 కోట్లు సంపాదించాడు. మరి 20 సంవత్సరాలకు సుమారు 120 కోట్లు సంపాదించింటాడు. తన దగ్గర డబ్బు లేదంటున్నాడు. ఎక్కడ దాచిపెట్టాడు ఈ డబ్బంతా? ప్రభుత్వం ఖర్చుతోనే అన్ని చదువుకొని డిగ్రీలు సంపాదించుకొని ప్రజలకు ఏమి సేవ చేసావంటని మేము క్వశ్చన్ వేస్తున్నాం. ఆయన చదువు అంతా ప్రభుత్వం ఖర్చుతోనే చదువుకున్నాడు. మరి ఇన్ని వందల కోట్లు సంపాదించుకొని అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 120 కోట్లు లెక్క అవుతుంది. అదిగిన మరి మల్టిప్లై చేసుకుంటే సుమారుగా 1000 కోట్లు పైనే ఉంటుంది ఆయన ఆస్తి. మరి అంత డబ్బు పెట్టుకొని ప్రజలకు ఒక్కరికైనా సేవ చేశాడని నేను క్వశ్చన్ వేస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నందవరం భాష అని ఒక పిల్లోడిని నేనే తీసుకుపోయినా, ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ అయిన తర్వాత ఒక్క రూపాయి కూడా తగ్గించలే ట్రీట్మెంట్ డబ్బులు. మాలాంటి వాళ్ళు చెప్తేనే, ఆయనతో కలిసి తిరిగిన వాళ్ళని తోనే చెప్తే, మరి ఆయన ఒక్క రూపాయి కూడా తగ్గించలేదంటే ఆయన యొక్క డాక్టర్ వృత్తికి ఎంత న్యాయం చేస్తున్నాడో మనము తెలుసుకోవచ్చు. తర్వాత మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పథకాలు వృధా అంటున్నాడు. మరి ఆయన 6 పథకాలు ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నారు టీడీపీ ప్రభుత్వం. 6 పథకాలు వీటికంటే ఎక్కువగా ఇస్తామంటున్నారు. మాటల వరకే. ఈయన చేసి చూపించాడు నవరత్నాల్లో. కాబట్టి ఆ వృధా అంటున్న ఇది చాలా అన్యాయము. తర్వాత మొదటి నుంచి బీసీలు అంటే చాలా చులకన చంద్రబాబు నాయుడికి. నాయి బ్రాహ్మణులకు తోకలు కట్ చేస్తా అన్నాడు. ఆయన ఎప్పుడు డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇస్తూ వచ్చాడు, డబ్బు లేని వాళ్ళకి ఎవరికి టికెట్లు ఇలా. మరి ఒక సాధారణ ట్రక్కు డ్రైవర్కు ఎంపీ టికెట్ ఇస్తే ట్రక్కు డ్రైవర్కి ఇస్తారంటని చాలా అపహాస్యం చేస్తూ మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. మరి కుర్నీలకు వైఎస్ఆర్సీపీ ఒక్క సీట్ ఇచ్చింది, టీడీపీ అసలు ఇవ్వలేదు. మరి కుర్నీలందరూ బాగా ఆలోచించుకోవాలా, చేనేతలంతా బాగా ఆలోచించాలా. ఖచ్చితంగా బుట్టా రేణుక గారిని గెలిపించుకోవడానికి కృషి చేయవలసింది కోరుకుంటూ, సంజీవ్ కుమార్ గారు ఇకపైన మీరు మాట్లాడొద్దు, మాట్లాడితే ఈ వ్యూవర్ సమాజం భరించదు, తగిన గుణపాఠం మీకు చెప్తాదేంటని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఎన్నోసార్లు ఆయన కుర్నీల ఐక్యత గురించి, చేనేతల ఐక్యత గురించి నేతాంజలి సభల్లో ఎన్నోసార్లు మహిళల అభ్యున్నతి గురించి మాట్లాడారు. మరి ఇదేనా అభ్యున్నతి, ఇదేనా మహిళలకు ఇచ్చే ప్రోత్సాహం అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి ఇకనైనా నోరు మూసుకొని ఉండాల్సిందిగా ఈ సందర్భంగా చేనేత సమాజము హెచ్చరిస్తుంది. మరి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you one and all.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కూడా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే నేను 34 వార్డు ఇన్ఛార్జ్, మా అమ్మ పద్మావతమ్మ గారు కౌన్సిలర్. నేను ఎమ్మిగనూరు పట్టణ పద్మశాలి సంఘం బౌద్ధ సంఘం అధ్యక్షుల్ని. నేను ఒక చేనేత బిడ్డగా మన doctor Sanjeev Kumar sir MP sir గురించి చాలాసార్లు రిక్వెస్ట్గా లెటర్ రాయడం జరిగింది. నా లెటర్ ప్యాడ్ ద్వారా మన కళ్యాణ మండపంకు ఒక జనరేటర్ కావాలని అడగడం జరిగింది. 4 టైమ్స్ ప్రత్యేకంగా ప్రతి నేను ఇంటికి పోయి ఇన్విటేషన్ ఇచ్చి ఇట్లా నా లెటర్ ప్యాడ్ ఇవ్వడం జరిగింది. ఆయన ప్రతి సంవత్సరం చేద్దాం చేద్దాం అంటూనే ఉన్నాడు. అయినా ఏదో బిజీలో ఉన్నాడు, చేస్తాడు ఎప్పుడో ఒకసారి అనుకున్నాం. కానీ సైకిల్ దొంగ సైకిల్ దొంగ అని ఈయన కూడా సైకిల్ దొంగ అయినాడు ఈరోజు నాకు తెలుస్తుంది. నిన్న మేడం గురించి మాట్లాడుతున్నాడు. మరి ఆయన బీసీ మహిళకి ఇచ్చే గౌరవం ఇదేనే. ఒక బీసీ మహిళని ఇంత అవమానంగా మాట్లాడిన వ్యక్తి ఆమెను 2019లో ప్రచారం తిప్పుకున్నాడు. మేడం వల్ల 1,50,000 మెజార్టీ వచ్చింది. ముఖ్యంగా ఎమ్మిగనూరులో చేనేతలకి 7,500 నుంచి 8,000 రూపాయలు ఆయన క్రాసింగ్ ఓటింగ్ జరిగింది. అది ఎవరి వల్ల? చేనేత కుటుంబాల వల్ల ఆయనకు జరిగింది. అటువంటి వ్యక్తి ఈరోజు ఒక విద్యావంతురాలు, మాజీ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థి, ఆమె గురించి ఒక బీసీ మహిళ అనేది మర్చిపోయి కూడా హీనంగా మాట్లాడడం జరగడం జరిగింది. అలా మాట్లాడడం ఒక పద్ధతి కాదు. మీరు పద్మశాలి కుటుంబం చేనేతలు, మీరు కూడా ఒక బీసీ మహిళని గౌరవించడం బీసీల ఐక్యతకి సభలో చెప్పడం జరిగింది. కానీ మీరు ప్రాక్టికల్గా ఎక్కడ చూపించలే. ఎమ్మిగనూరు అభివృద్ధికి కానీ మీరు 5 సంవత్సరాలు ఎంపీగా వర్క్ చేసినారు సార్. మీరు మేడం కూడా 5 సంవత్సరాలు ఎంపీగా వర్క్ చేసింది. మన నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ ఒక బస్ షెల్టర్ మీద ఆదోని, మంత్రాలయము, కోడుమూరు ఎక్కడైనా కానీ ఒక బస్ షెల్టర్ మీద doctor Sanjeev Kumar bus shelter అని ఎక్కడైనా ఉంటే మీరు మన శాఖకి చెక్ చేసుకుంటా కోరుచున్నాం. Thank you sir.
Print మీడియాకు అందరికీ శ్రీరామ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎంపీ సార్కి నేను ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఒక సవాల్ విసురుతున్నాను. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో కొనసాగుతూ ఈ రోజు వరకు ఒక స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేయకుండా తెలుగుదేశం పచ్చకండవ కప్పుకొని ఎమ్మిగనూరు సభలో ఆయన బుట్టా రేణుక మేడం గారి గురించి మాట్లాడడం ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆయన స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేసి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసింటే ఆ పని మేము గౌరవించేవాళ్ళం. ఓ ప్రతిపక్షంతో మేము మాట్లాడుతున్నామని చెప్పి గౌరవించేవాళ్ళం. కానీ ఆ పని చేయలేదు. మా వైఎస్ఆర్సీపీ పదవిలో కొనసాగి మా పదవి మా సంబంధించినటువంటి అవకాశాలను ఉపయోగించుకుంటూ ఆయన ఇంకా కొనసాగుతున్నారు. ఇంకొక ముఖ్య విషయం అంటే ఆయన మా కర్నూలు జిల్లాకు ఎక్కడ కూడా నిధులు ఏమాత్రం ఎక్కడ సరిచేయలే. ఎట్లా అంటే మేడం ఎంపీగా ఉన్నప్పుడు నాగదిన్న గ్రామం దత్తత తీసుకుని అభివృద్ధి చేసింది. ఈయన ఒక్క గ్రామానైనా ఏదైనా అభివృద్ధి చేసినాడా?
నాకు ఈ కౌన్సిలర్ టికెట్ ఇప్పించడం జరిగిందని చెప్పి ఇంతకుముందు తెలిసిన విషయం మీకు అందరికీ. కానీ నేను మా వార్డులో నిధుల కోసం అడిగిన, సార్ మా వార్డులోన రోడ్లు లేవు, కాలువలు లేవు, మీరు ఏదైనా సాయం చేయండి, ఎంపీ నిధుల నుంచి మీకు ఇచ్చే పర్సెంటేజ్ ఇస్తామన్నా కూడా ఆయన ఏమాత్రం ఒక్క రూపాయి కూడా అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఇంకోసారి మన తేరుబజార్లోన జయనాగేశ్వర రెడ్డి సంజీవ్ కుమార్ పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. ఏమని, బుట్టా రేణుక మేడం గారు ఏ పని చేయాలన్నా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు సలహా తీసుకొని, వాళ్ళ సూచన తీసుకొని, ఆయన చెన్నకేశవరెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లే చేయాలని చెప్పి అని అన్నాడు. కాలు మొక్కోసారి చెప్పాను. సంజీవ్ కుమార్కి ఇంకోసారి సవాల్ విసురుతున్నారు, మీరు మా మేడం గారికి 2019 కాలు మొక్కి ప్రచారం తెప్పించుకున్నారు, ఇది నిజమా కాదు? మేడం గారు పెద్ద ఆయన వయసు రీత్యా పెద్దలు కాబట్టి, సీనియర్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన సలహాలు సూచనలు మంచివి చెడ్డవి తెలుసుకోవడానికి మాత్రమే వెళ్తుంది. కానీ మేడంకి అందరూ కావాల్సిన వాళ్ళే. ఆమె విద్యావంతురాలు, సామాజిక స్పృహ ఉంది, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా ప్రచారం చేయాలి, గడప గడపకి ఎట్లా వెళ్ళాలి, అన్ని విషయాల్లో ఆమె తెలివితో పనిచేసుకుంటూ ముందుకెళ్తుంది తప్ప ఎవరు ప్రోత్సాహంతో అవసరం లేకుండా సొంతంగా నిర్ణయం తీసుకుని పనిచేసే వ్యక్తి. తండ్రి లాంటి వాడికి కాలు మొక్కితే తప్పేమీ లేదు. కాబట్టి అటువంటి విషయాలను కూడా వాళ్ళు భూతద్దంలో పెట్టి చూస్తున్నారంటే వాళ్ళు తెలుగుదేశం నాయకులకి చెల్లుతుంది అది. కాబట్టి ముందు ముందు ఇటువంటి అవాకులు చవాకులు చేయకుండా పద్ధతిగా మీ పార్టీ గురించి మీరు ప్రచారం చేసుకోండి, మా పార్టీ గురించి మేము ప్రచారం చేసుకుంటాం. Thank you.